యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ పరిధిలోని సాయిగూడెంలో మందనపల్లి గ్రామంలో గురువారం నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభలో అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల సేకరణ కార్యక్రమాన్ని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య దరఖాస్తు సేకరణ కౌంటింగ్ ప్రారంభించి ప్రజల వద్ద నుండి 6 గ్యారంటీల పథకాల అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సాయిగూడెంలో మరియు మందనపల్లి గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభలో అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల సేకరణ కార్యక్రమాన్ని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య దరఖాస్తు సేకరణ కౌంటింగ్ ప్రారంభించి ప్రజల వద్ద నుండి 6 గ్యారంటీల పథకాల అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ congress పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన గ్యారంటీలను ప్రజల వద్దకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో గ్రామపాలన గ్రామ సభను ఏర్పాటు చేసిందని, ఈ గ్రామ సభలో 6 గ్యారంటీల దరఖాస్తులను ప్రజల వద్ద నుండి స్వీకరిస్తారని తెలిపారు. మొట్టమొదటగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని, ఆరోగ్యశ్రీ 10 లక్షల పథకాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. ప్రజల వద్దకే పాలన అనే లక్ష్యంతో ప్రజాపాలన కార్యక్రమంతో గ్రామాల అభివృద్ధి, వ్యక్తిగత అభివృద్ధి జరగాలని కోరికతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డి, ఎంపీపీ గంధమల్ల అశోక్, congress పార్టీ మండల అధ్యక్షుడు కొండరాజు వెంకటేశ్వరరాజు, పట్టణ అధ్యక్షుడు ఎంఏ ఎజాజ్, జిల్లా మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ, వెంకటస్వామి, చింతలపాని శ్రీనివాసరెడ్డి, ప్రజాప్రతినిధులు, గ్రామ సర్పంచ్, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, వివిధ శాఖల అధికారులు, congress పార్టీ శ్రేణులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజ్వలన వారి చేతుల మీదుగా, అలాగే స్థానిక ఎంపీపీ గారు, అలాగే స్థానిక పరిచే దిశగా ఎంపీడీసీ గారు, స్థానిక ఎంపీపీ గారు, అలాగే మన జిల్లా అడిషనల్ కలెక్టర్ గారు వీరారెడ్డి గారు, ఈ యొక్క మండల స్పెషల్ ఆఫీసర్ అగ్రికల్చర్ ఆఫీసర్ అనురాధ గారు, అలాగే ఇక్కడ టీం లీడర్లుగా ఉన్నటువంటి ఎంపీడీఓ అండ్ ఎంఆర్ఓ, గ్రామ పెద్దలందరికీ, గ్రామ పంచాయతీ పాలక వర్గానికి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ.
చూడండి సార్, ఇటు చూడండి.
ఇప్పుడు నీకు కరెంట్ కనెక్షన్ లేదా? మరి రాయాలి, కనెక్షన్ నెంబర్ రాయాలి.
మీటర్ నెంబర్ వేయాలి ఇక్కడ. సర్వీస్ నెంబర్ వేయాలి. ఇలాంటి ఉంటే అప్పుడే ఒకసారి చూసి చెప్పాను.
నెంబర్ మాత్రం కంపల్సరీ రాదు, ఫోన్ నెంబర్.
జాబ్ కార్డ్ లేదని రాయలేదు. కొంచెం చూడండి, కొంచెం.
అవసరం ఉన్నాయి కాబట్టి దాంట్లో క్లుప్తంగా రైతులు కానీ రైతు భరోసా, చేయూత పథకం, గృహలక్ష్మి, గృహజ్యోతి వీటన్నిటి కూడా మీ అందరికీ ప్రభుత్వ అధికారులు వివరించడం జరిగింది. ఎవరు కూడా ఆధార బాధర కాకుండా ఈరోజు సాయంత్రం దాకా కూడా అధికారులు ఇక్కడనే ఉంటారు కాబట్టి మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని అందరూ ఫిలప్ చేసి ఎవరైనా మన బంధువులు హైదరాబాద్లో కానీ ఇంకెక్కడైనా వేరే రాష్ట్రాలకు వెళ్ళినా వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రతి ఒక్క కుటుంబం నుంచి దరఖాస్తు వచ్చే విధంగా ఈ ప్రజాపాలనలో ప్రతి ఒక్కరు కూడా మీకు అందాల్సినటువంటి లబ్ధి మీ ఇంటికే చేకూర్చే విధంగా ప్రభుత్వం ద్వారా రూపొందించినటువంటి మంచి ప్రజాపాలన సద్వినియోగం చేసుకొని ఈ 90 రోజుల్లో ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునే ప్రభుత్వంగా మీ ముందుకు వచ్చినాం కాబట్టి పార్టీలకు అతీతంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వారికి లబ్ధి జరగాలి, ప్రతి కుటుంబానికి ప్రభుత్వం నుంచి సహాయం అందాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి మంచి ప్రజాపాలన దీన్ని మీరు సద్వినియోగం చేసుకొని వాడుకోవాల్సిందిగా ఇలా అధికారులు కూడా మీ ముందుకొచ్చి మీ గ్రామంలో మీ సమక్షంలో చేస్తున్నటువంటి స్కీము 100% సక్సెస్ అవుతుందని నమ్మకం మనకు ఉంది కాబట్టి ఈ ప్రజాపాలన ద్వారా కావాలి. ఈ సమస్యలు కాకుండా ఇంకా చాలా సమస్యలు, భూ సమస్యలు కానీ ఇంకా చిన్న చిన్న తగాదాలు ఉన్నా వాటిని కూడా.